హలో, హాయ్, నమస్తే అండి. ఈరోజు మనం శరీరంలో ప్రతి కణం పనిచేస్తూ ప్రాణాలను కాపాడుతున్న ఒక అద్భుతమైన ద్రవం గురించి తెలుసుకుందాము. ఆ ద్రవం పేరే రక్తము. ఈరోజు మనం రక్తం అంటే ఏమిటి, రక్తం యొక్క నిర్మాణం, రక్తంలో ఉండే భాగాలు, రక్తము ఎలా పనిచేస్తుంది, వైద్య రంగంలో రక్తాన్ని ఏ విధంగా ఉపయోగిస్తారు అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. రక్తం అంటే ఏమిటి? రక్తం అనేది ఒక ద్రవ కణజాలము. ఇది శరీరంలో పోషకాలు, ఆమ్లజనకము, ఆక్సిజను, కార్బన్ డయాక్సైడ్, హార్మోను మరియు వ్యర్థ పదార్థాలను రవాణా చేస్తూ ఉంటుంది. సాధారణంగా పెద్దవారి శరీరంలో 5 నుంచి 6 లీటర్ల రక్తం అనేది ఉంటుంది. రక్తాన్ని సాధారణంగా మనము రెండు రకాలుగా విభజించడం జరిగింది. అందులో మొదటిది ప్లాస్మా, రెండవది రక్త కణాలు. ఈ రక్త కణాలను మూడు రకాలుగా విభజించడం జరిగింది. ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, రక్త ఫలికలు అంటే ప్లేట్లెట్స్. ఈ మూడు రకాలుగా రక్త కణాలు అనేది విభజించడం జరిగింది. ఇందులో మొదటిదైన ప్లాస్మా గురించి తెలుసుకుందాము. ప్లాస్మా అంటే ఏమిటి? ప్లాస్మా అనేది రక్తంలో ఉండే ఒక ద్రవ భాగము. రక్తంలో సుమారు 55% ప్లాస్మానే ఉంటుంది. అదేవిధంగా ప్లాస్మా అనేది పసుపు రంగులో ఉంటుంది. ఈ ప్లాస్మాలో RBC, WBC, platelets అనే రక్త కణాలు తేలుతూ ఉంటాయి. అదేవిధంగా రక్తంలో 90% నీరు అనేది ఉంటుంది. 90% నీరు ఉంటుంది. అదేవిధంగా proteins, albumin, globulin, fibrinogen, glucose, hormones, electrolytes, calcium, magnesium, chloride, bicarbonate, వ్యర్థ పదార్థాలైన యూరియా, యూరిక్ యాసిడ్ వంటివి పదార్థాలు 10% ఉంటాయి. ఈ ప్లాస్మా అనేది మనకు ఆహారం జీర్ణమైన తర్వాత ఏర్పడే గ్లూకోజ్, అమినో యాసిడ్, ఫ్యాటీ యాసిడ్లను శరీరంలో ఉండే కణాలను చేరే విధంగా సహాయపడుతూ ఉంటాయి. అదేవిధంగా ఆమ్లాల క్షారాల సమతుల్యత కోసం ప్లాస్మా అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. ప్లాస్మాలో ఉన్న బఫర్ సిస్టమ్ అనే బఫర్ సిస్టమ్ శరీరంలో ఉన్న పిహెచ్ను సుమారు 7.35 నుంచి 7.45 వరకు నిలకడగా ఉండేలా చేస్తుంది. హార్మోన్లను రవాణా చేయడంలో, వ్యర్థ పదార్థాలను తొలగించడంలో, ఉదాహరణకు యూరియా, యూరిక్ యాసిడ్ వంటి వ్యర్థ పదార్థాలను మూత్రపిండాలకు రవాణా చేయడంలో ప్లాస్మా అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. అదేవిధంగా శరీర ఉష్ణోగ్రతను నియంత్రించడంలో, రక్త ప్రసరణ ద్వారా వేడి సమంగా పంపిణీ చేస్తుంది. రక్తాన్ని సరైన వేడిగా సమంగా ఉండేటట్టు పంపిస్తూ ఉంటుంది. అదేవిధంగా రక్తం గడ్డగట్టడంలో సహాయపడుతూ ఉంటుంది. రోగనిరోధక శక్తి పెంచే విధంగా ప్లాస్మా అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. అదేవిధంగా వైద్య రంగంలో ప్లాస్మాను ఏ విధంగా ఉపయోగిస్తారంటే కాలిన గాయాలకు చికిత్స చేయడం కోసం, అదేవిధంగా కాలేయ వ్యాధులు అంటే లివర్కి సంబంధించిన వ్యాధులు ఉన్న వారికి చికిత్స చేయడంలో, అదేవిధంగా రక్త ప్రసరణ సరైన విధంగా చేసే విధంగా ప్లాస్మా ఉపయోగపడుతూ ఉంటుంది. అదేవిధంగా రోగనిరోధక శక్తి పెంచడానికి ప్లాస్మా అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ ఎర్ర రక్త కణాలను ఎరిథ్రోసైట్స్ అని కూడా అంటారు. ఇవి రక్తంలో ఆక్సిజన్ను రవాణా చేయడంలో ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉంటాయి. ఈ ఎర్ర రక్త కణాలని బైకాంకివ్ డిస్క్ ఆకారంలో ఉంటాయి. ఎర్ర రక్త కణాల్లో న్యూక్లియస్ అనేది ఉండదు. ఈ ఎర్ర రక్త కణాలలో హిమోగ్లోబిన్ ఉండడం వల్ల ఎరుపు రంగుని కలిగి ఉంటాయి. అదేవిధంగా ఈ ఎర్ర రక్త కణాలలో నీరు అనేది 65% ఉంటుంది. హిమోగ్లోబిన్ 33% ఉంటుంది. ఈ ఎర్ర రక్త కణాల పరిమాణము అంటే వ్యాసము సుమారుగా 6 నుంచి 8 మైక్రోమీటర్లు ఉంటుంది. పురుషులలో అయితే ఈ ఎర్ర రక్త కణాలు అనేవి 5.2 మిలియన్స్ బై మైక్రోలీటర్గా ఉంటాయి. అదేవిధంగా మహిళలు 4.7 మిలియన్ బై మైక్రోలీటర్గా ఉంటాయి. ఈ ఎర్ర రక్త కణాల కాల పరిమితి అనేది 120 రోజులు ఉంటుంది. 120 రోజుల తర్వాత ఈ ఎర్ర రక్త కణాలు అనేవి ప్లీహము లేదా లివర్లో చనిపోతూ ఉంటాయి. ఎర్ర రక్త కణాల యొక్క ప్రధాన పని ఏంటంటే ఆమ్లజనకాలను రవాణా చేయడము, ఊపిరితిత్తుల నుండి శరీర కణాలకు ఆమ్లజనకాలను తీసుకువెళ్ళడము, అదేవిధంగా కార్బన్ డైఆక్సైడ్ రవాణా చేయడము, శరీరం నుండి ఆక్సిజన్ ఊపిరితిత్తులకు తీసుకుపోవడము, ఆమ్లక్షారాల సమతులతంగా ఉండేటట్టు చేయడము, రక్తంలో pH సమతులత కోసము ఎర్ర రక్త కణాలు అనేది ఉపయోగపడుతూ ఉంటాయి. ఎర్ర రక్త కణాలు అనేవి ఎముక మజ్జలో ఉత్పత్తి అవుతాయి. ఈ ఎర్ర రక్త కణాలు అనేవి మనకు ఎరిథ్రోపాయిటిస్ అనే హార్మోన్ ద్వారా ఉత్పత్తి అవుతాయి. ఎరిథ్రోపాయిటిస్ అనే హార్మోను మూత్రపిండాలలో తయారవుతుంది. ఈ ఎర్ర రక్త కణాల లోపం వల్ల అనీమియా అనే వ్యాధి సంభవిస్తూ ఉంటుంది. ఉదాహరణకు ఎర్ర రక్త కణాల సంఖ్య తగ్గిన, హిమోగ్లోబిన్ స్థాయి తగ్గిన అనీమియా అనేది వస్తుంది. అనీమియాకు కారణం ఐరన్ లోపము, విటమిన్ లోపము, రక్తం నష్టము అంటే లాస్ ఆఫ్ బ్లడ్ వల్ల కూడా అనీమియా అనేది వస్తూ ఉంటుంది. అదేవిధంగా పాలిసైథీమియా అంటే ఎర్ర రక్త కణాల శాతం పెరిగే విధానాన్ని పాలిసైథీమియా అంటారు. సికిల్ సెల్ ఎనీమియా, ఈ సికిల్ సెల్ ఎనీమియా అనేది జన్యుపరంగా వచ్చే వ్యాధి. ఈ సికిల్ సెల్ ఎనీమియాలో ఆర్బీసీస్ అనేవి అర్ధచంద్ర ఆకారంలో మారిపోతూ ఉంటాయి. అదేవిధంగా ఈ ఆర్బీసీస్ యొక్క ఉపయోగాలు రక్తహీనత ఉన్న వారిలో ఎర్ర రక్త కణాలు ఎక్కియడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. అదేవిధంగా సర్జరీస్ చేసినప్పుడు బ్లడ్ లాస్ అనేది జరుగుతూ ఉంటుంది కదా, అది ఫుల్ఫిల్ చేయడం కోసం రక్తాన్ని ఎక్కిస్తూ ఉంటారు.
ఇదండి ఎర్ర రక్త కణాల గురించి కంప్లీట్ డీటెయిల్స్. ఆ తర్వాత తెల్ల రక్త కణాలు. తెల్ల రక్త కణాలను ల్యూకోసైట్స్ అని కూడా అంటారు. ఇవి రక్తంలో ఎక్కువ శాతము, రక్తంలో తక్కువ శాతం ఉంటుంది. అదేవిధంగా శరీర రక్షణ వ్యవస్థలో ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంటుంది. ఈ తెల్ల రక్త కణాల యొక్క నిర్మాణము. తెల్ల రక్త కణాలు అనేవి పారదర్శకంగా తెల్లగా ఉంటాయి కాబట్టి వీటిని తెల్ల రక్త కణాలు అంటారు. అదేవిధంగా తెల్ల రక్త కణాలలో న్యూక్లియస్ అనేది ఉంటుంది. ఈ తెల్ల రక్త కణాలు వివిధ రకాలుగా వేరువేరు ఆకారాలతో ఉంటాయి. ఈ తెల్ల రక్త కణాలు అనేవి కొన్ని గంటల నుండి కొన్ని రోజుల వరకు, లేదంటే కొన్ని ప్రత్యేకమైన కణాలు లింఫోసైట్స్ అనే కణాలు కొన్ని సంవత్సరాల వరకు జీవించి ఉంటాయి. అదేవిధంగా సాధారణంగా ఈ తెల్ల రక్త కణాలు అనేవి మనకు బ్లడ్లో 4000 నుంచి 11,000 వరకు, 11,000 మైక్రోలీటర్ వరకు ఉంటాయి. అదేవిధంగా ఈ తెల్ల రక్త కణాల సంఖ్య పెరిగితే ల్యూకోసైటోసిస్ అంటారు. తెల్ల రక్త కణాల సంఖ్య తగ్గితే ల్యూకోపీనియా అంటారు. ఈ తెల్ల రక్త కణాలు అనేవి మనకు సాధారణంగా రెండు రకాల గ్రూపులుగా విభజించడం జరిగింది. అందులో మొదటిది ఏ గ్రాన్యులోసైట్, రెండవది గ్రాన్యులోసైట్. ఈ గ్రాన్యులోసైట్లో మనకు న్యూట్రోఫిల్స్, ఇస్నోఫిల్స్, బేసోఫిల్స్ అనేవి ఉంటాయి. అదే ఏ గ్రాన్యులోసైట్లో లింఫోసైట్స్, మోనోసైట్స్ అనేవి ఉంటాయి. ఈ తెల్ల రక్త కణాలు బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్, పరాన్నజీవులను అడ్డుకోవడంలో ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉంటుంది. అదేవిధంగా యాంటీబాడీని ఉత్పత్తి చేసి రోగకారకాలను గుర్తించడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. అదేవిధంగా వాపు అంటే ఇన్ఫ్లమేషను, గాయము లేదా ఇన్ఫెక్షన్లో రక్షణ చర్యల కోసము ఈ తెల్ల రక్త కణాలు అనేవి ఉపయోగపడుతూ ఉంటాయి. అదేవిధంగా చనిపోయిన కణాలను తొలగించడంలో శరీర శుభ్రత కోసము తెల్ల రక్త కణాలు అనేది ఉపయోగపడుతూ ఉంటాయి. తెల్ల రక్త కణాల సంఖ్య సాధారణంగా పెరిగితే ఇన్ఫెక్షన్, ల్యూకేమియా మొదలైనవి ప్రాబ్లమ్స్ వల్ల ఈ తెల్ల రక్త కణాలు అనేది పెరగడం జరుగుతుంది. అదే తెల్ల రక్త కణాల సంఖ్య తగ్గిందంటే వైరల్ ఇన్ఫెక్షన్, ఎముక మజ్జ సమస్యల ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు మాత్రమే తెల్ల రక్త కణాలు తగ్గడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఈ తెల్ల రక్త కణాలను వల్ల క్యాన్సర్లను కూడా గుర్తించవచ్చు. ప్లేట్లెట్స్ను తెలుగులో రక్త కణికలు అంటారు. అదేవిధంగా థ్రాంబోసైట్స్ అని కూడా అంటారు. ఇవి ఎర్ర రక్త కణాలు RBC మరియు తెల్ల రక్త కణాలు WBC కంటే చాలా చిన్నవిగా ఉంటాయి. రక్తము గడ్డగట్టడంలో ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉంటాయి.
ప్లేట్లెట్స్ ఎముక మజ్జ అంటే బోన్ మ్యారోలో మెగాకారియోసైట్స్ అనే పెద్ద కణాల నుండి తయారవుతాయి. ఒక్కొక్క మెగాకారియోసైట్ నుండి వేల సంఖ్యలో ప్లేట్లెట్స్ విడుదలవుతూ ఉంటాయి. సాధారణంగా ఒక లీటర్ రక్తంలో సుమారు 1,50,000 నుండి 4,50,000 వరకు ప్లేట్లెట్స్ అనేవి ఉంటాయి. 1,50,000 కంటే తక్కువ ప్లేట్లెట్స్ ఉంటే థ్రాంబోసైటోపీనియా అంటారు. 4,50,000 కంటే ఎక్కువ ప్లేట్లెట్స్ ఉంటే థ్రాంబోసైటోసిస్ అంటారు. అదేవిధంగా ఇవి ఎలా పనిచేస్తాయి, ఈ ప్లేట్లెట్స్ అనేవి ఎలా ఉపయోగపడతాయంటే రక్తనాళాలు దెబ్బతిన్నప్పుడు ప్లేట్లెట్స్ గాయమైన ప్రదేశానికి చేరి అక్కడ రసాయనాలను విడుదల చేసి గడ్డగట్టే ప్రక్రియను ప్రారంభిస్తాయి. అదేవిధంగా ప్లేట్లెట్స్ లేకపోతే చిన్న గాయానికే ప్రాణాంతకంగా మారే అవకాశం ఉంటుంది. థ్రాంబోసైటోపీనియా అంటే ప్లేట్లెట్స్ తక్కువగా ఉండడం వల్ల, రక్తంలో ప్లేట్లెట్స్ తక్కువగా ఉంటే థ్రాంబోసైటోపీనియా అంటారు. అదేవిధంగా హిమోఫీలియా అంటే రక్తం గడ్డగట్టడంలో లోపం ఉండే వాళ్ళలో హిమోఫీలియా అంటారు. ల్యూకోమియా అంటే ఎముక మజ్జ కణాల సమస్య ఉన్న వారిని ల్యూకోమియా అంటారు. ప్లేట్లెట్స్ అనేవి సైనికులలాగా రక్తనాళము గాయమైతే అక్కడ పరిగెత్తుకుంటా వచ్చి రక్తాన్ని గడ్డగట్టడానికి ఉపయోగపడుతూ ఉంటాయి.